Power star Pawan Kalyan fans కి గుడ్ న్యూస్. హరిహర వీరమల్లు నుంచి అద్భుతమైన అప్డేట్ వచ్చింది. పవన్ కళ్యాణ్ చేతిలో 3 సినిమాలు ఉన్న సంగతి తెలిసిందే. ఎప్పుడో 3 ఏళ్ల క్రితం ప్రకటించిన హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, OG సినిమాలు ఉన్నాయి. అయితే ఇవే ఎన్నికల ముందు వస్తాయి అనుకుంటే పవన్ రాజకీయ షెడ్యూల్స్ బిజీ వల్ల ఈ సినిమాలన్నీ కూడా వాయిదా పడ్డాయి. OG cinema నుంచి మాత్రమే రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తున్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ అయితే పక్కన పెట్టేసి డైరెక్టర్ హరీష్ శంకర్ ఇంకో సినిమా కూడా తీసుకుంటున్నాడు. ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా క్రిస్ డైరెక్షన్ లో పవన్ మొదటి పాన్ ఇండియా సినిమా అంటూ మొదలుపెట్టిన హరిహర వీరమల్లు సినిమా మాత్రం ఆగిపోయిందని వార్తలు వచ్చాయి. సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి కొంచెం షూట్ చేయడం, మళ్లీ ఆగిపోవడం జరుగుతూనే ఉంది. గతంలో హరిహర వీరమల్లు నుంచి ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయగా దాంతో ఆ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ దాదాపు ఒక సంవత్సరం నుంచి ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో సినిమా ఆగిపోయిందని అందరూ అనుకున్నారు. ఒకవేళ ఉన్న ఎన్నికల తర్వాతే అనుకున్నారు. తాజాగా చిత్ర యూనిట్ ఓ అప్డేట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచింది. హరిహర వీరమల్లు చిత్ర నిర్మాణ సంస్థ మెగాసూర్య ప్రొడక్షన్స్ తన సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి, సినిమా లవర్స్ కి ఓ ఆసక్తికరమైన అప్డేట్ ఇచ్చింది. హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి విఎఫ్ఎక్స్ వర్క్స్ జరుగుతున్నాయని, కెనడా, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లో ఈ విఎఫ్ఎక్స్ వర్క్స్ జరుగుతున్నాయని, మీ ఊహలకు కూడా అందనంతగా హరిహర వీరమల్లు సినిమా ఉండబోతుందని, త్వరలో ఒక స్పెషల్ ప్రోమో hari hara veera mallu సినిమా నుంచి రాబోతుందని, మిమ్మల్ని ఆ ప్రోమో థ్రిల్ కి గురి చేస్తుందని చెప్పుకొచ్చారు. దీంతో ఈ సినిమా నుంచి సడన్ గా ఇలాంటి ఒక అప్డేట్ రావడంతో పవన్ ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇక కొంతమంది నెటిజన్లు అయితే ఇంకా ఈ సినిమా ఉందంటూ సరదాగా ట్రోల్ కూడా చేస్తున్నారు.